అందరూ క్షేమంగా ఉండాలని అమ్మవారిని అయితే ముందుగా దర్శించుకోండి. ఊర్లో చౌడేశ్వరి దేవి ఉత్సవాలు అయితే జరుపుతూ ఉన్నారు. ప్రతి ఏడాది ఐదు జ్యోతులతో ఊరేగింపు జరిపి ప్రజలు హారతులు పట్టేవారు. కానీ ఈసారి ఏకంగా తొమ్మిది జ్యోతులతో ఊరేగింపు జరిపారు. ముఖ్యంగా ఈ జాతర తొగట వీర క్షత్రియ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఘనంగా జరుపుతారు. ఈ జాతరను మూడు రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు అమ్మవారిని అభిషేకించి వడిబియ్యం సమర్పించి విశేష అలంకరణ చేస్తారు. రెండవ రోజు తెల్లవారుజామున జ్యోతులను ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. ఈసారి ప్రత్యేకంగా తొమ్మిది జ్యోతులను ఊరేగించారు. ఇప్పుడు మీరు చూస్తున్నది రెండవ రోజు సాయంత్రం పూట. నేను ఇప్పుడే అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాను. అమ్మవారిని దర్శించుకోవడానికి ఈ సమయంలో చాలా మంది భక్తులు వస్తున్నారు. ఆలయం చుట్టూ మొత్తం భక్తులతో రద్దీగా ఉంది. క్యూ లైన్ లో నిల్చుకుని అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చేటప్పుడు అమ్మవారి ఆలయం ఎదురుగా అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని చూసి మీకు చూపించాలి అనుకున్నాను. అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించారో అనిపించింది. ఇక్కడ ఉన్న స్థలాన్ని కొనడానికి సహాయం చేసిన దాతల పేర్లు కూడా ఇక్కడ గోడ పైన రాశారు. ఈ స్థలం కొనడానికి అప్పుడు మాజీ మంత్రి, ప్రస్తుత రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు గారు కూడా రెండు లక్షల నూట పదహారు రూపాయలు విరాళం ఇచ్చారు. ఇక మూడవ రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. జాతర అంటే మామూలుగా ఉండదు. పిల్లలకు ఆడుకోవడానికి కావాల్సిన ఆట వస్తువులతో పాటు ఆడవాళ్ళకి కావాల్సిన మట్టి గాజులు, వ్యానిటీ బ్యాగులు, ఇలా వాళ్ళు అలంకరించుకునే వస్తువులే ఎక్కువగా అంగళ్ళు వేశారు. జాతరలో టెడ్డీ బేర్లు పిల్లలను బాగా ఆకట్టుకున్నాయి. మన వాళ్ళకు కూడా ఇలా చిన్న చిన్న అంగళ్ళు వేశారు, వాచ్లు, స్పెట్స్ అని. జాతర మొత్తం చూసుకుని మన ఫుడ్ ఐటమ్ దగ్గరికి వచ్చాను. Panipuri, ice cream, fast food బండ్లు ఉండనే ఉన్నాయి. ఇవన్నీ చూసుకుని ఆఖరికి మిర్చి బండి దగ్గర ఆగాను. జాతరకు వచ్చి పరసపప్పులు తినాలి అంటారు కదా, అందుకే ఒక ఇరవై రూపాయలు కారం బొరుగులు, ఇరవై రూపాయలు మిర్చి బజ్జీ, పది రూపాయలు కారాలు తీసుకుని పార్సల్ చేయించుకుని ఇంటికి తీసుకువెళ్ళాను. పరసపప్పులు వాళ్ళు తినాలి అని. ఈసారి జాతర మాత్రం ఘనంగా జరిపారు ఆలయ కమిటీ వారు. ఇవండి అమ్మవారి జాతర విశేషాలు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా.